medaram jatara అంటేనే కోయదొరల అనుబంధానికి వారధి. ఎక్కడో అడవి పల్లెల్లో ఉండే కోయదొరలను ఒక్కతాటికి చేర్చే మహాజాతర medaram. medaram మహాజాతరలో కోయదొరల జాతకానికి ఒక ప్రత్యేకత ఉంది. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు పరిష్కారం కోసమని వివిధ సమస్యలను కోయదొరలకు చెప్పుకుంటారు. కుర్రో కుర్రు అంటూ medaram జాతరకే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నారు కోయదొరలు. నేటికి మూలికా వైద్యం చేస్తూ దాన్నే జీవనాధారంగా చేసుకుని బతుకుతున్నారు. medaram జాతరలో కోయదొరల సందడి అంతా ఇంతా కాదు. రెండేళ్లకోసారి జరిగే జాతరలు ఇక్కడికి రావడం వారికి ఆనవాయితీగా వస్తుంది.
తరతరాలుగా మా వంశీకుల నుంచి వచ్చిన ఆచారం ఇది. మేము చిలకలగట్టు నుంచి, కండపల్లి నుంచి చెట్లను తీసుకొచ్చి చెట్లు అనేది పెట్టుకొని కూర్చుంటాం. ప్రతి జాతరకు, 2 సంవత్సరాలుగా జరిగే ప్రతి జాతరకు కూర్చుంటాం.
ఇలా తమ అస్తిత్వాన్ని చాటుకోవడానికి తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోని ఏజెన్సీ ప్రాంతాల నుంచి medaram వస్తుంటారు కోయదొరలు. కోయదొరలకు సంబంధించి వాళ్లు ఇచ్చే మూలికలకు ఎంతో ప్రత్యేకత ఉంది. మూలికలతో దీర్ఘకాలిక వ్యాధులు సైతం నయమవుతాయని చెప్తుంటారు కోయదొరలు. ఈ ఆధునిక యుగంలోనూ కొందరు medaram జాతరలో కోయదొరలు ఇచ్చే మూలికలను తీసుకోవడం విశేషం. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, వృత్తి విద్యకు సంబంధించి నరదృష్టి లాంటి అనేక సమస్యలకు మూలికలను అమ్మవారి గద్దెల వద్ద పెట్టి సమస్యలు ఉన్నవారికి ఇస్తామని చెప్తున్నారు కోయదొరలు.
medaram కోయరాజులం. ఆరోగ్యం చెడు ఏ బాధలున్నా వనమూలికలు అమ్మవారి గద్దె నుంచి తీసుకొచ్చి అందరికీ ఇస్తాం. పెళ్లి కానోళ్లకు, చదువుల ఫెయిల్ అయిన వాళ్లకు, ఆరోగ్యం మీద దెబ్బతిన్నోళ్లకు, ఇంట్లో లొల్లులున్నా, చెడు జరిగినా, చేతబడి జరిగినా, మంచి జరిగినా, చెడు జరిగినా, ఏ దిష్టి ఉన్నా, నరదిష్టి ఉన్నా, యోగ దృష్టి ఉన్నా, కీడు దృష్టి ఉన్నా అన్ని ఎగరగొడతాం. కీకావతి, బాణావతి, పిచ్చిలేసి ఆగమ తిరిగినోనికి, చదువుల ఫెయిల్ అయినోడు, ఆగమ తిరుగుడు అన్నిటికీ జపాలకు పనిచేసే చెట్లు వనమూలికలు సమ్మక్కై.
వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన భక్తులు వారి సమస్యలు చెప్పి వారితో జాతకాలు చెప్పించుకునేవారు ఇచ్చిన మూలికలు తీసుకుపోతుంటారు. అలా తీసుకుపోయిన వారిలో మంచి జరిగితే తమకు బంగారం, డబ్బు ఎలా ఏదో ఒక రూపేణా ఇచ్చి వెళతారు.
వాళ్ళకు మంచి జరిగిన తర్వాత ఇక్కడ బంగారము, ఉంగరాలు అని పెట్టి వాళ్ళ కట్నాలు, శాలువలు కప్పి వచ్చి కట్నాలు అనేది వాళ్ళకు తల్లికి సమర్పించుకుంటారు, మాకు సమర్పించుకుంటారు, సంతోషం చేసి వెళ్తారు. ఇందువల్ల జరిగిన చాలా మందికి సంతోషం జరిగింది. మా ముత్తాతల నుంచి ఉన్న ఆచారాన్ని మేము కాపాడుకుంటూ వస్తున్నాం.
చిలకల గుట్ట నుండి తీసుకొచ్చిన ఈ మూలికలను మెట్టు medaram sammakka గద్దె వద్ద పెట్టి వీటికి పూజలు నిర్వహించిన అనంతరం జనాలకు ఇస్తామని అంటున్నారు కోయదొరలు.
అది బెమ్మదండి, ఆకుల కర్ర, దుంప నాటకం, ఎదురుగోళ్ళు, మరలు మతంగి, పొర్లుగాడి యోగ దృష్టిలో జపం చేసి తీసుకొచ్చి అమ్మవారికి అక్కడ రక్తపీడ పెట్టి చిలకల గట్టు మెట్టు medaram నుంచి తీసుకొస్తాం మొత్తం.
అన్ని రకాల జబ్బులకు నయం చేసే మొలకలు మా దగ్గర ఉన్నాయని చెప్తున్నారు.
ఇది ఆదివారము అమాస రోజున తీసుకొచ్చిన సమ్మక్క సిలకల గట్టు. సిలకల గట్టు ఆదివారము అమాస రోజు తీసుకొచ్చింది. గాలి ధూళి గాని నరదెబ్బ చెడు దెబ్బ లేకుండా ఇది చెట్టు తాయితలు పెట్టిస్తాము. ఉద్యోగ కార్యక్రమం లేని వాళ్ళు కూడా కొన్ని ఉద్యోగాలు కూడా వస్తాయి. దిష్టి బిష్టి ఇది తగలదు. ఇది చాలా మంచిది. అమ్మవారి చెట్టు. మాట నమ్మకపోయినా చెట్టును నమ్మాలి. సంతానం లేని వారు కూడా సంతానం చెట్టు అంటారు.